వీకెండ్ ఎపిసోడ్ కోసం biggboss season 9 stage పైకి వచ్చిన కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ, కళ్యాణ్ ఈ వారం నీ మాటలు మహా అద్భుతమయ్యా, సూపర్గా మాట్లాడావు అనేసరికి కళ్యాణ్కు నాగార్జున గారు ఏ విషయం పైన మాట్లాడుతున్నారు అనేది అర్థం కాలేదు. దాంతో నాగార్జున గారు నేను ఏ విషయం పైన మాట్లాడుతున్నానో అర్థం కాలేదా కళ్యాణ్ అంటే అవును సార్ అని కళ్యాణ్ జవాబు ఇచ్చేసరికి, ఇక నువ్వు ఇక హౌస్లో ఉన్న వాళ్ళందరూ గొర్రెల్లా ప్రవర్తిస్తే నువ్వు మాత్రమే అద్భుతంగా మాట్లాడావనిపించింది నాకు అంటే, ఇక Kalyan thank you so much sir అని కళ్యాణ్ నాగార్జున గారికి చెప్పేసరికి నాగార్జున గారు హౌస్లో ప్రతి ఒక్కరూ లేటెస్ట్గా ఇమ్యూనిటీ వచ్చింది అని తనూజని టార్గెట్ చేసినట్టు ఒకరి తర్వాత మరొకరు గొర్రెల్లాగా ఒకరి వెనక ఒకరు వచ్చేస్తూ తనూజ పేరు చెప్పారు. కానీ నువ్వు వచ్చి కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడావు. 1-2 సార్లు కెప్టెన్ అయ్యారంటే అది వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి కెప్టెన్ అయ్యారు అని చెప్పావు. ఇంకా హౌస్లో చాలాసార్లు నేను నీకు సపోర్ట్ చేశాను, నేను నీకు సపోర్ట్ చేశాను అని కొట్టుకు చేస్తున్నారు. అలా కొట్టుకొని చేస్తున్న వాళ్ళకి కరెక్ట్ అయిన జవాబు ఇచ్చావు కళ్యాణ్. నువ్వు ఎంత బాగా చెప్పావంటే సపోర్ట్ అనేది జస్ట్ వాళ్ళు కష్టపడి ఒక్క అడుగు దూరంకి కెప్టెన్ అవ్వడానికి ఉన్నప్పుడు మనం ఇచ్చే జస్ట్ ఒక స్మాల్ పుష్ మాత్రమే అది. సో మనం ఏదో వాళ్ళకి కష్టపడి క్యాప్టెన్సీని ఇచ్చేస్తున్నట్టు కాదు అని నువ్వు చెప్పావు చూడు, ఆ మాటలు నిజంగా అద్భుతం. నువ్వు ఇంతమంది హార్ట్స్ని గెలుచుకోవడానికి కారణం మాత్రం అదే కళ్యాణ్. ఒక కామనర్గా హౌస్లోకి వచ్చి నువ్వు ఇప్పుడు మంచి గ్రాఫ్లో ఉన్నావంటే దాని అర్థం ఏంటి అన్నది మన మాటల పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ వారం నువ్వు మాట్లాడిన మాటలకి నిజంగా నేను ఫిదా అయిపోయాను అంటూ నాగార్జున గారు చెప్పడంతో కళ్యాణ్ ఆనందానికి హద్దులు లేవని చెప్పాలి. నిజంగానే నిన్న ఇమ్యూనిటీలో తనూజ పేరు దాదాపు 6 మంది కంటెస్టెంట్స్ అయితే చెప్పారు. లేటెస్ట్గా ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తీసేస్తున్నామని. ఒక్క కళ్యాణ్ మాత్రమే ఇక్కడ వాళ్ళు కష్టపడితేనే కెప్టెన్ అయ్యారు కాబట్టి కెప్టెన్ అయిన వాళ్ళని తీసేయాలి అనే రూల్ ఏమీ లేదు. అలానే వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మనం జస్ట్ వాళ్ళకి ఇచ్చే ఓ స్మాల్ పుష్ మాత్రమే అని గుర్తుపెట్టుకోండి అంటూ కంటెస్టెంట్స్కి కళ్యాణ్ చెప్పిన విధానంకి నిన్న కూడా మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. నిజంగా అది సూపర్ అనిపించింది లైవ్లో. ఇక కింగ్ నాగార్జున గారు కూడా కళ్యాణ్ని అదే విషయం పైన మాట్లాడుతూ ఒకే ఒక్క మాటతో ఎంతోమంది హృదయాల్ని మనం గెలుచుకోవచ్చు అనే మాటకి నువ్వు నిదర్శనం అయిపోయావు ఈ సీజన్ 9లో అంటూ ఇక కింగ్ నాగార్జున గారు హ్యాట్స్ ఆఫ్, ఇలానే ఆట ఆడి ముందుకు వెళ్ళాలి. ఈ వారం మీ మమ్మీ వచ్చింది కదా హౌస్లోకి, ఎలా అనిపించింది? అంత బాగుందా? అంత ఇప్పుడు అంత సెట్ అయ్యిందా? చాలా ఎమోషనల్ అయ్యావు కదా మదర్ అండ్ ఫాదర్ కోసం, ఇప్పుడు నీకేమనిపిస్తుంది అంటూ తల్లి వచ్చిన తర్వాత కళ్యాణ్ ఆనందానికి ఎలా ఉంది అంటూ కూడా నాగార్జున గారు అడగడం, అలానే స్విమ్మింగ్ పూల్ దగ్గర చెయ్యెత్తి లక్ష్మి కొడుకు కళ్యాణ్ కాదు కళ్యాణ్ తల్లి లక్ష్మి అని చెప్పావు చూడు, నిజంగా సూపర్ కళ్యాణ్, అసలు నువ్వు సూపర్ చెప్పావు. ట్రోఫీ గెలుచుకున్నా గెలుచుకోకపోయినా మీ తల్లిదండ్రుల హృదయాల్ని నువ్వు గెలుచుకున్నావు కళ్యాణ్ అంటూ ఇక కింగ్ నాగార్జున గారు తెలియచేశారట కళ్యాణ్. ఈ వారం కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తిపడేశారు. మరి మీకేమనిపిస్తుంది ఈ మాటలపై కామెంట్స్లో చెప్పండి.